ఇంకా.
కట్ చేయమ్మా, కట్ చేయి. కట్ చేయి.
ఇంకా.
రే, ఇలా చూడరా, రే, రే, ఇలా చూడు.
ఇటు చూడమ్మా.
అలా చూడు, అలా చూడు, ఇంత దగ్గర ఉంటారు రే చిరంజీవి.
ఓకే.
దాని నువ్వు పేస్ట్ ఫోన్ పట్టు. ఇలా పట్టు, ఇలా పట్టు, అలా చూడు, అలా పట్టు, అలా
ఇటు చూడు. Okay, done.
పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం మండలం చిన అమిరం గ్రామంలో ఉన్న ఇమ్మానియేలు చిల్డ్రన్ హోమ్లో ఈ రోజున మా మిత్రుడు రేవులగడ్డ సాల్మన్ గారి ముద్దుల కుమారుడు, నాకు బిడ్డలాంటి వాడు సుశాంత్కి పుట్టినరోజు సందర్భంగా ఈ రోజున ఇక్కడ మరి ఏదైతే పిల్లలు ఉన్నారో వాళ్ళందరూ కూడా మా బిడ్డల సమానం. వాళ్ళందరి మధ్యన కూడా పుట్టినరోజు కార్యక్రమం చేసుకోవడం చాలా ఆనందకరం. మరి మొన్నటి రోజు నేను వచ్చినప్పుడు మరి ఏదో ఒక పాస్టర్ గారు ఉన్నారు, పాల్ గారు, పిల్లలకి పేస్ట్లు, సబ్బులు, మళ్ళీ వాళ్ళకి కావాల్సిన ఐటమ్స్ అన్ని అడగడం జరిగింది. అది వెంటనే మరి నా మిత్రుడు చెప్పగానే స్పందించి ఈ రోజున పిల్లలకి సుమారు 60 మంది పిల్లలకి బ్రష్లు, పేస్ట్లు, మరి వంట సబ్బులు, అలాగే బట్టల సోపులు, షాంపులు, ఇవన్నీ కూడా వాళ్ళకి సంబంధించిన ప్రతిదీ కూడా మరి తీసుకుని బాధ్యతగా బిడ్డలకి ఎలాగైతే చూస్తారో అలాగే ఈ రోజున పుట్టినరోజు సందర్భంగా వాళ్ళందరికీ అందించడం జరుగుతుంది. ఇంత మంచి కార్యక్రమాన్ని నా ఆధ్వర్యంలో నా మిత్రుడు ఈ కార్యక్రమం ఏర్పాటు చేసినందుకు వారికి మా అంబేద్కర్ యూత్ ఫోర్స్ కమిటీ తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ, అలాగే సుశాంత్ నిండు నూరేళ్లు ఆయు ఆరోగ్యాలతో తల్లిదండ్రుల మాట జవదాటకుండా బాగా చదువుకొని ఉన్నత స్థాయికి రావాలని చెప్పి ఈ సందర్భంగా దేవుడి పక్షాన బర్త్డే శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆశీర్వదిస్తున్నాం. Thank you, thank you, thank you.